గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మండలంలోని గుండుగొలనుకుంట, వెంకటకృష్ణాపురం గ్రామాల్లో రీసర్వే తప్పుల తడగ్గా జరిపారని, మరోసారి సర్వే చేసి దానిని సరిచేయాలని కోరుతూ ఆయా గ్రామాల రైతులు తాసిల్దార్ కార్యాలయం ముందు బుధవారం ఆందోళనకు దిగారు. అనంతరం తాసిల్దార్ జేవీ సుబ్బారావుకు వినతిపత్రం అందజేశారు. అనంతరం రైతులు చిలుకూరి సుబ్రహ్మణ్యం తదితరులు మాట్లాడుతూ తమ రైతులెవరికీ తెలియకుండా అప్పటి ప్రభుత్వం రీసర్వే జరిపిందని అన్నారు. అందువల్ల ఆ భూములకు సంబంధించిన బ్యాంకు రుణాలను తమతో బలవంతంగా కట్టించుకుని తిరిగి రుణాలు కూడా ఇవ్వటం లేదని, తమ రెండు గ్రామాల ప్రజలు ఈ కారణంగా పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. ఈ గ్రామాల్లో రెండుసార్లు రెవెన్యూ సదస్సులు జరిగినా ఒక్క సమస్య పరిష్కారానికి నోచుకోలేదని అన్నారు. ముఖ్యంగా టీడీపీ రైతులమైన తమకు ఎక్కువ నష్టం జరిగిందని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో ప్రకారం ఎనభై శాతం రైతుల భూములు తప్పులు తడకలుగా నమోదైతే పాత సర్వేని రద్దు చేసి తిరిగి రీసర్వే చేసేందుకు వీలుంటుందని, రికార్డుల ప్రకారం తమ రెండు గ్రామాల రైతుల భూములను ఆయా రైతుల సమక్షంలో పాత ఆర్ఎస్ఆర్ అడంగళ్ల ప్రకారం రీసర్వే జరిపి నమోదు చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో జడ్పీటీ సభ్యులు చిగురుపల్లి శామ్యూల్, మాజీ సర్పంచ్ వీరంకి వెంకన్నబాబు, మఠపత్తి రూపేష్ కుమార్, రైతులు Yalamarthi Bhupathaiah, T Satyanarayana, Sridhar, A Subbarao, Kuchipudi Susheela, B Gangabhavani, Suryavathi తదితరులు పాల్గొన్నారు.
పత్రం విషయం ఏమిటంటే, ఈ రెండు గ్రామాల్లో గతంలో రీసర్వే జరిగినప్పుడు తొందర తొందరగా రీసర్వే చేసి అది రైతులకు కూడా తెలియకుండా పొలాల్లో డ్రోన్ సర్వే చేశారు. చేసి అప్పుడు ఆ సమయంలో రైతులను కూడా ఎవరిని పిలవకుండా చేయటం, ఆ గ్రామంలో చాలా ఎక్కువ వందకి ఎనభై శాతం తప్పులు జరిగిన మాట వాస్తవం. ఇప్పుడు మరి రైతులందరూ ఎంఆర్ఓ గారి దగ్గరికి ఈ ఆఫీస్ రెవెన్యూ చుట్టూ తిరిగినా ఆ సమస్యల పరిష్కారం అవటం లేదు. కావున ఇప్పుడున్న సర్వేని, ఇప్పుడు జరిగిన సర్వేలో అన్ని ఎక్కువ తప్పులు తడకలుగా ఉన్నాయి కాబట్టి దాన్ని ఈ రెండు గ్రామాల్లో రీసర్వేని రద్దు చేసి మళ్ళా కొత్తగా రీ సర్వే చేసి రైతులకి రైతుల సమక్షంలో కొలిసి ఎవరి భూములు వాళ్ళకి సక్రమంగా వచ్చేలాగా చేయమని చెప్పి మరి ఈ రెండు గ్రామాల తరఫున రైతులందరూ వచ్చి ఎంఆర్ఓ గారికి విన వినతి పత్రం ఇవ్వడం జరిగింది.